రాజాసాబ్ సినిమాలో ఒక డైలాగ్ పట్టుకుని ఇప్పుడు ఫేస్బుక్, ఇన్స్టా ఇవన్నీ మంచి ట్రోలింగ్ నడుస్తున్నాయి. ట్రోలింగ్ అంటే సరదాగా, అంతకుమించి ఏం కాదు, ఎవరో తప్పుగా అనుకోవట్లేదు కూడా. అంతంత మాత్రమే డైలాగ్ ఉంది కదా ప్రభాస్ గారు చెప్పింది, అది జగన్ గారి మాటలకి లింక్ పెడుతున్నారా? అదైతే కాదు, జగన్ గారి మాటలకనే ప్రభాస్ గారి సినిమా డైలాగ్కి సంబంధం లేదు. అంతంత మాత్రం అనేది అది మనిషికి ఊతపదం లాంటిది, తర్వాత పుల్లచ్చరం లాంటిది అనమాట. ఇప్పుడు పర్ సపోజ్ నన్ను ఎవరు అడిగారు ఎలా ఉందో జీవితం అనగా, పర్లేదురా బాగానే ఉంది, ఏదో నడిచిపోతుంది అలాగే అంతంత మాత్రం అని చెప్పొచ్చు. సో అన్ని విధాలుగా లింక్ పెట్టుకోవచ్చు అంతంత మాత్రం అనేది. కానీ జగన్ గారు మాట్లాడింది ఇది ఒకటి కాదు. ఎందుకంటే అంత పెద్ద స్టార్ ప్రభాస్ గారు ఇలా రాజకీయంగా మాట్లాడతారని తెలియదు అనుకోకూడదు మనం, సరేనా? ఏంటంటే అది నిజంగా ఆ సిచ్యువేషన్ బట్టి ఆ డైలాగ్ అనమాట. ఆ సినిమా మీరు ఒకసారి ట్రేజర్ చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుద్ది. ఆ సిచ్యువేషన్ బట్టి ఆ డైలాగ్ అనమాట, అంతమించి ఏం కాదు. సో మొన్న ఒక విషయం, విశ్వక్సేన్ సినిమాకి ఎవరో పృథ్వీ ఒక మాట అని చెప్పి బాయ్కాట్ సినిమా, బాయ్కాట్ అని సినిమా అని చెప్పి సినిమా ఇండస్ట్రీకి జగన్ గారిని దూరం చేస్తున్నారు, సరేనా? అలా చేయకండి దయచేసి. ఒక చిన్న చిన్న విషయాలు పెట్టి అలా చేశారంటే రేపు పొద్దున్న ఇవే పెద్ద అవుతాయి. ఇప్పుడు ఇదేదో ప్రభాస్ గారిని వీడియోస్ ట్రోల్ చేస్తే ప్రభాస్ ఫ్యాన్స్కి, ప్రభాస్ గారి ఫ్యాన్స్ మరీ ఎక్కువ, అందులో ప్రభాస్ గారికి న్యూట్రల్ ఫ్యాన్స్ ఎక్కువ. అంటే పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ప్రభాస్ గారి ఫ్యాన్సే, మహేష్ బాబు అభిమానులు కూడా ప్రభాస్ గారి ఫ్యాన్సే, ఎన్టీఆర్ అభిమానులు కూడా ప్రభాస్ గారి ఫ్యాన్సే. అలాగే సినిమా ఇండస్ట్రీలో ప్రతి హీరో అభిమాని కూడా ప్రభాస్ గారిని ఇష్టపడతారు. ఎలాంటి సమయం అలాంటి హీరోని మనం ఒక పదం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కలపకూడదు, తప్పు అది, సరేనా? అది ఒక ఊత పదం, అంతంత మాత్రం అనేది ఒక ఊత పదం. అది ఎక్కడైనా యూజ్ చేయొచ్చు, ఏ సందర్భంలోనైనా ఉపయోగించవచ్చు ఆ పదాన్ని. చదువులు ఉపయోగించవచ్చు, డబ్బులు ఉపయోగించవచ్చు, ఆరోగ్యంగా ఉపయోగించవచ్చు, సరేనా? ఫ్యూచర్ ఉపయోగించవచ్చు. సో ఏ విధమైన తిన్నామంటే తిన్నాను, ఏదో అంతంత మాత్రం తిన్నాను, ఉన్నావా బాగున్నాను లేరా, ఏదో అంతంత మాత్రం ఉన్నాను, దేనికన్నా ఉపయోగించుకునే పదం అంతంత మాత్రమే. అలాంటి పదాన్ని ఒకరిద్దరికి అంటకట్టి ఇలాగ సినిమా ఇండస్ట్రీకి జగన్ గారిని దూరం చేయొద్దు, ఓకేనా? ఇది మరీ మరీ చెప్తా, ఇది ఈ వీడియో వైఎస్ఆర్సీపీ వాళ్ళ కోసమే నేను చేశాను. ఇది ఒక నేను టీడీపీ కార్యకర్తగా ఎన్డీఏ కూటమి సపోర్ట్గా చెప్తున్నా. ఈ వీడియో నేను చేసింది వైఎస్ఆర్సీపీ అభిమానులకే, జగన్ గారి అభిమానులకే. ఎందుకంటే కొంతమంది జ్ఞానం తెలివైన వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఇది సినిమా, ఈ డైలాగ్ దీనికి సంబంధం లేదని చెప్పి. కొంతమంది చిల్లరగా ఉంటారు, వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండదు వాళ్ళకి. కొన్ని కొన్ని వీడియోస్కి ప్రభాస్ గారిని తిడతా కామెంట్లు పెడుతున్నారు, సరేనా? అది చాలా తప్పు. ఎందుకంటే అంత పెద్ద హీరోని ఇలా ఒక డైలాగ్ లింక్ పెడితే సరేనా రేపొద్దున అన్నది చాలా నష్టపోవాలి, సరేనా? దయచేసి అర్థం చేసుకొని మీరు ఒక సరదా కామెడీగా తీసుకుని అంతే, సరదాగా తీసుకొని సరదా నవ్వుకుని అంతే సిచ్యువేషన్. అది ఊత పదం, అది పుల్లాసురు లాంటిది, ప్రతి ఒక్కరి నోట్లో నానే పదం అది, అంతంత మాత్రం అనే పదం. దీన్ని జగన్ గారు ఎప్పుడో మాట్లాడింది, సరేనా? ఇప్పుడు దీనికి లింక్ కట్టిన అసలే. ఎందుకంటే పెద్ద పెద్ద స్టార్ ప్రభాస్ గారు ఇలాగ ట్రోలింగ్ ఇలాగ ఇదే వాటర్, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ బట్టి మీరు అర్థం, అక్కడ సిచ్యువేషన్ బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి అంతంత మాత్రం ఉంది జీవితం, అంతంత మాత్రంగా ప్రేమిస్తున్నాను, అంతంత మాత్రం ఆ టైప్లో సిచ్యువేషన్ బట్టి అది, సరేనా? దయచేసి అర్థం చేసుకోండి ఎవరు కూడా. ఓకే, అంతేగాని ఎంత ఎంత పెద్ద స్టార్ని ఒక చిన్న డైలాగ్కి లింక్ ఎట్టి దయచేసి ఎవరు కూడా అనవసరమైన కామెంట్లు పెట్టకండి. ప్రతి వీడియోస్ నేను చూస్తున్నాను ఫేస్బుక్లో, ఇన్స్టాలో కట్టండి. ఓకే, దయచేసి అసలు ఆ వీడియో ట్రోలింగ్ ఎక్కడ ఏ వీడియో కనిపించినా అది ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాలో కానీ, ట్విట్టర్లో కానీ, ఏది ఎక్కడ యూట్యూబ్లో కానీ కనిపించినా కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు తప్పుగా కామెంట్ పెట్టద్దు ప్రభాస్ గారి కోసం, సరేనా? ఎందుకంటే ప్రభాస్ గారు ఆయన చాలా మంచోడు, హీరోగా చాలా అంటే చాలా మంచోడు, చాలా ఫ్యాన్ బేస్ ఉంది, చాలా అంటే చాలా ఫ్యాన్ బేస్ ఉంది, మాటలు ఊహించినంత ఫ్యాన్ బేస్ ఉంది. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా ఒక పక్కన ఉన్న ప్రభాస్ గారు ఒక పక్కన సరితూగుతారు అనమాట. అంత ఫ్యాన్ బేస్ ఉంది. అంత ఫ్యాన్ బేస్ ఉన్న ఆయనకి ఇలా మీరు చిన్న చిన్నగా చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద చేయకండి, సరేనా?